కల్తీ విత్తనాలతో రైతులను మోసం చేస్తే వ్యాపారులపై పీడీ యాక్ట్ నమోదు చేస్తామని హెచ్చరించారు తెలంగాణ మంత్రి ponnam prabhakar goud. వరంగల్ జిల్లా చెన్నరావుపేట మండలం పాపయ్యపేటలో సైన్స్ మనిషి కంచె కట్టయ్య సంస్మరణ సభకు మంత్రి పొన్నం హాజరయ్యారు. సామాజిక కార్యకర్త కంచె ఐలయ్య సోదరుడు కంచె కట్టయ్య చిత్రపటానికి ఆయన నివాళులర్పించారు. కంచె ఐలయ్య కుటుంబాన్ని పరామర్శించి వారికి ధైర్యం చెప్పారు. ఇక ఐలయ్య నేటి యువతకు ఆదర్శమని మంత్రి పొన్నం వ్యాఖ్యానించారు. ఓ పూట తిన్నా తినకపోయినా పిల్లలను ఉన్నత చదువులు చదివించాలని గ్రామ ప్రజలకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు. ఇక కట్టయ్యకు నివాళులర్పిస్తూ లేఖ ద్వారా కుటుంబానికి రాహుల్ గాంధీ సానుభూతి తెలిపారని చెప్పారు మంత్రి ponnam prabhakar goud.
గారి సోదరుడు కంచె కట్టయ్య గారు మరణించినటువంటి వార్త తెలుసు. వారికి నివాళులు అర్పించడానికి ఈ రోజు గ్రామం పాపయ్యపేటకు రావడం జరిగింది. ఈ సందర్భంగా ఇటువంటి గ్రామం నుంచి జాతీయ స్థాయిలో బలహీన వర్గాల ఉద్యమానికి స్ఫూర్తిగా ఉంటూ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో చేపట్టిన కులగణనకు సంబంధించినటువంటి ఏ విధంగా సాంకేతికంగా ఎవరెంత ఉందో వారికి అంత అమలు చేయడానికి చేసినటువంటి కమిటీ వైస్ చైర్మన్ గా దేశవ్యాప్తంగా బలహీన వర్గాల ఉద్యమం స్ఫూర్తి తీసుకొని పోయే సందర్భంలో తెలంగాణ కులగణన జరగడానికి కూడా కారకులైనటువంటి కంచె గారి సోదరుడు కంచె కట్టయ్య గారు నివాళులర్పిస్తూ తప్పకుండా ఈ సందర్భంలో ఒకటే వారిని ప్రొఫెసర్ గారిని చూసిన తర్వాత ఒక సోషల్ యాక్టివిస్ట్గా, రచయితగా, సామాజిక కార్యకర్తగా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తాను. తెలంగాణలో ఉన్నటువంటి సమాజం అందరూ ముఖ్యంగా చదువుకు దూరంగా ఉంటున్నటువంటి వాళ్ళు, చదువుకోవాలనే ఆలోచన పట్ల సీరియస్ గా లేనటువంటి వాళ్ళందరికీ రెండు చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నా. తల్లిదండ్రులు కష్టపడైనా పర్వాలే, అందరికీ చదువు అందేలా చూడండి. చదువుకుంటే తప్పకుండా సమాజంలో బాధ్యతగా ఎక్కడో ఒక కాడ మనం మన భవిష్యత్తును చూసుకునే అవకాశం ఉంది. కాబట్టి కంచె కట్టయ్య గారి ఈ నివాళులర్పించే కార్యక్రమం సందర్భంగా కంచె ఐలయ్య గారి ప్రొఫెసర్ సమక్షంలో వారిని ఆదర్శంగా తీసుకొని విద్య అన్నిటికీ మూలం, విద్య మన సమాజానికి మనకు సంబంధించిన వ్యక్తిత్వ నిర్మాణానికి ముఖ్యం కాబట్టి విద్యను అందుకోవాలని, దాన్ని చదువుకునేటువంటి ప్రయత్నం అందరూ సఫలీకృతం కావాలని కోరుకుంటున్నాను.